ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలలో బంగారం మరియు వినిదల ఏ విధంగా అనేది తెలుసుకుందాం అందుకని ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మా దానికి లైక్ చేయబోతే లైక్ చేయండి విరిచేలాగే నాకు ఎంతో సపోర్ట్ ఇంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కానీ సినిమా ల్యాక్అట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెరలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఆభరణాల తయారుచారణ ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఐదు వేల ఏడు వందల నలభై రెండులో దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఐదు వందల డెబ్బై నాలుగు రూపాయల దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై ఒక వెయ్యి ఏడు వందల ఇరవై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల నూట డెబ్బై రెండు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఆరు రూపాయల తొంభై పైసలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనుదల తెచ్చుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ యాక్టివర్ట్ చేసుకోండి